రాయదుర్గం పట్టణంలోని పార్వతీనగర్ వాణి ఇంగ్లీష్ మీడియం పాఠశాల సమీపంలో విద్యుత్ స్తంభాలు, వీధిలైట్లు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని స్థానికులు తెలిపారు. మంగళవారం సాయంత్రం ఆ కాలనీకి చెందిన పలువురు మాట్లాడుతూ విద్యుత్ స్తంభాలు లేకపోవడంతో వైర్లు కింద వేలాడుతూ ప్రమాదకరంగా మారాయని తెలిపారు. విద్యుత్ శాఖ అధికారులకు పలుమార్లు విన్నవించినా పట్టించుకోవడం లేదన్నారు. వీధిలైట్లు లేక రాత్రిళ్ళు ఈ కాలనీలో దొంగతనాలు జరుగుతున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపల్ అధికారులు తమ కాలనీ పట్ల ఏమాత్రం శ్రద్ధ చూపడం లేదని మండిపడ్డారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు తమ కాలనీ అభివృద్ధికి ప్రత్యేక శ్రద్ధ చూపాలని కోరారు.
స్తంభాలు లేవు. స్తంభాలు లేకుండా అడిగిన దానికి స్తంభం 2 సంవత్సరాలు అయింది, లైట్ పోల్ వేసుకున్నారు, కానీ దాన్ని పట్టించుకునే నాదుడు.
విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేసి వీధిలైట్లు ఏర్పాటు చేయాలని కోరారు.
అక్కడ పోల్ వేసి 2 సంవత్సరాలయా, ఇన్ని ఇండ్లు ఉన్నాయి, వైర్లు అన్ని ఇట్లా చెయ్యి అందితేనే తగులుతుంది. ఇట్లా ఏం రారు, కానీ ఎలక్షన్ టైంలో స్టిక్కర్లు అంటించక మాత్రం వస్తారు అంతే. దానికి ఇంకేం సమస్య అడిగే రారు. ఇంటింటికి స్టిక్కర్లు అంటించక మాత్రం వస్తారు ఎలక్షన్ ఉన్నప్పుడు.
కాదు, ఇప్పుడు ఏం సమస్య ఉంది ఇక్కడ?
ఇక్కడ మెయిన్ లైట్ పోల్, అక్కడైతే లైట్ పోల్ వేసి 2 సంవత్సరాల కింద అట్లే పడింది, పట్టించుకునే లేరు అసలు.
వీధి లైట్ కావాలి, వీధి లైట్.
ఇక్కడంతా ఇవన్నీ ముండ్ల కంపలు పెరిగినాయి. ఫోన్ చేసి చెప్తే సచివాలయం వాళ్ళకి మీరు లెటర్ వేయండి మేము పంపిస్తాము అని చెప్తారు. అంతా పందులన్నీ వచ్చి పండుకుంటాయి సార్ అంట, పిల్లలు చిన్నపిల్లలు ఉన్నారు, జ్వరం వస్తాయంటే కూడా మేమేం చేయలేము, మీరు వాళ్ళతో మాట్లాడుకోండి గొర్రె వాళ్ళతోన, వాళ్ళు ఏమని చెప్తారు గొడవకి అని చెప్తారు.
పందిలు, పాములు, కుక్కలు అన్నీ వస్తాయి.
రా చెప్పేద్దాయన ఏం చెప్పు.
అదే పందిలు, పాములు, పురుగులు అన్నీ వస్తాయి. పిల్లలు పరాడుతూ ఉంటారు, అందరికి ఇబ్బంది. అది తీయాలా, మళ్ళీ వీధి లైట్ కావాలా. వీధి లైట్ లేకపోతే చాలా ఇబ్బంది.
ట్యాక్సులు కడుతున్నారా మీరు మున్సిపాలిటీకి?
మామూలు కడతాము, అన్నీ కడతాము.
అన్నీ మున్సిపల్ ట్యాక్సులు కడుతున్నాము, ముక్కు పిండి వసూలు చేస్తున్నారు.
నీళ్ళు, మంచినీళ్ళ సమస్య ఎట్లుంది?
మంచినీళ్ళు 5 రోజులకు ఒకసారి వస్తాయి.
5 రోజులకు ఒకసారి వస్తూ ఉంటాం.
కరెక్ట్ బిల్లు కట్టుకుంటే గడాలు తీసుకొని వస్తారు, కానీ నీళ్ళు రాకున్నప్పుడు మాత్రం ఒక ట్యాంకర్ కూడా రాదు ఇటుకి. స్తంభాలు లేవు. స్తంభాలు లేకుండా అడిగిన దానికి స్తంభం 2 సంవత్సరాలు అయింది, లైట్ పోల్ వేసుకున్నారు, కానీ దాన్ని పట్టించుకునే నాదుడు లేడు. ఈ లైట్ పోల్ లేక కరెంట్ లేక నైట్ టైం దొంగతనాలు జరుగుతున్నాయి.
ఇది వాళ్ళ
ఆల్రెడీ నిన్ననే నైట్ జరిగింది దొంగతనం. మొన్న ఒక మోటార్ పోయింది, కొలాయి మోటార్.
నీ పేరునా?
నా పేరు Srinivasulu, Bharat Nagar.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.